ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ చేసుకొని తింటే ఆ ఫీలే వేరండి. ఇది బొబ్బర్ల కుర్మా అండి. పూరిలోకి చపాతీలోకి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫస్ట్ ఒక కప్పు ఎర్ర బొబ్బర్లు, అలసందలని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఇవి ఒక కప్పు ఓవర్ నైట్ పాటు నానబెట్టుకోవాలండి వాటర్ లో. తర్వాత ఇవి కుక్కర్ లో యాడ్ చేసి అవి మునిగేలాగా వాటర్ పోసుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కంపల్సరీ పప్పు ఇలా మ్యాష్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ నూనె, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకుని 2 టొమాటోల పేస్ట్ వేసేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అండ్ కారం అయితే నేను ఆశీర్వాద్ కారం వాడుతున్నానండి. మన తెలుగు ఇంటి కారం ఇది. రంగు అండ్ రుచి పర్ఫెక్ట్ గా ఉంటుంది. మా అమ్మమ్మల కాలం నాటి నుంచి ఇంట్లో చేసే ప్రతి రెసిపీకి ఇదే వాడుతున్నారు. ఎందుకంటే దీని ప్యూర్ అండ్ న్యాచురల్ టేస్ట్ వల్ల. ఆశీర్వాద్ కారం 1 టీ స్పూన్ వేసుకుని పావు టీ స్పూన్ అంతా ఆశీర్వాద్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఆశీర్వాద్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించుకున్న బొబ్బర్లు కూడా ఇందులో వేసేసుకుని బాగా చిక్కగా ఉండడం వల్ల ఇంకొక 150 ml water పోసుకుని మళ్ళీ మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఫైనల్ గా ఇందులో 2 టీ స్పూన్ల fresh cream, half tea spoon అంతా గరం మసాలా, 1 టీ స్పూన్ అంతా కసూరి మేతి పౌడర్ వేసుకుని అంతా మిక్స్ చేసేసి లాస్ట్ లో కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ట్రస్ట్ మీ, ఆశీర్వాద్ కారం వల్ల the best taste అయితే వస్తుంది. నేనైతే పూరీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు చపాతీలో కూడా తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా.